శ్రీమాత్రే నమ జయ గురు దత్తాత్రేయ నమ ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారికి ఫిబ్రవరి మూడో తారీఖున మారబోతున్నటువంటి అంటే మేషరాశిలో ఉన్నటువంటి గురువు అశ్వనీ నక్షత్రం నుంచి భరణి నక్షత్రంలోకి మారుతున్న సందర్భంగా ధనుస్సు రాశి వారికి ఏ విధంగా లాభపడే అవకాశం ఉందో ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం గురువు భరణి నక్షత్రంలో ప్రవేశించాడు అంటే గురువు యొక్క స్టార్ లార్డ్ శుక్రుడు అంటే గురువు ముందుగా శుక్రుని ఫలితాలు ఇవ్వవలసి ఉంటుంది మాట స్టార్టింగ్ స్టార్టింగే అటువంటి శుక్రుడు ప్రస్తుతం ధనుసు రాశి వారికి రాశి అందే సంచరిస్తున్నాడు అంటే ఒక విధంగా శుక్రుడు యొక్క ఫలితాలు ధనుసు రాశి వారికి రాశిలో ఉండగా ఏ విధంగా వస్తాయి అన్న విషయాన్ని ఖచ్చితంగా జరుగుతాయి గురువు ఖచ్చితంగా తన ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది ఇప్పుడు కుజుడు యొక్క రాశిలో ఉన్నాడు అందువలన డిపాజిటర్ అయినటువంటి కుజుడు మరి దశమ స్థానంలో దిగ్బరుడై ఉచ్చులో ఉన్నాడు అంటే కంపల్సరీగా గురువుకు మంచి స్టేటస్ ఏర్పడింది అన్నమాట ఒక గ్రహం తను ఉన్నటువంటి రాశిలో ఆ రాశి యొక్క ఫలితాలు కానీ కారకత్వాలు కానీ ఇవ్వాలంటే ఆ గ్రహం ఉన్నటువంటి నక్షత్రాధిపతి అలాగే ఆ గ్రహం ఉన్నటువంటి శుభ శుభస్థానాల్లో ఆ స్థానం నుంచి మంచి స్థానంలో ఉంటేనే మంచి ఫలితం ఇవ్వడం జరుగుతుంది అంటే ఇప్పుడు గురువు యొక్క స్టార్ లాడ్ అనేటువంటి శుక్రుడు తొమ్మిదవ భావంలో ఉన్నాడు అక్కడ నుంచి తొమ్మిదవ భావం ధనుసు రాశి వారికి రాశి భావం అంటే తొమ్మిదవ భావ ఫలితాలు లగ్న ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుంది అంటే సహజంగా ధనుసు రాశి సహజ భాగ్యరాశి కాబట్టి సంపూర్ణ ఫలితాన్ని ఈ సమయంలో పొందుతారు అలాగే స్టార్లాడ్తో పాటు రాశ్యాధిపతి డిపోజిటర్ అంటారు వాడు కుజుడు దశమ స్థానంలో స్థానంలో డైరెక్ డైరెక్షనల్ స్ట్రెంత్తో పాటు అలాగే రుచిక మహాపురుష యోగంలో ఉండడం జరిగింది అంటే అత్యంత బలవంతుడే ఉన్నాడు అందువలన గురువుకి గొప్ప స్టేటస్ వచ్చిందన్నమాట అటు విజయాన్ని అదృష్టాన్ని అలాగే పదవిని ఇచ్చే ధైర్యమైన స్థితిలో ఈ గురువు ఏర్పడడం జరిగింది ఇంచుమించుగా మనకి ఈ ఏప్రిల్ నెల పదవ తారీఖు వరకు అటు ఇటుగా మంచి ఫలితం ఇవ్వడానికి అనుకూలంగా ఉంది మరి శుక్రుడు రాశిలో ఉండడం వల్ల జాతకుడికి మరి నూతన వస్త్రాభరణాలు కొత్త వాహనం అదనపు సౌకర్యాలు ఏర్పడడం జరుగుతుంది అంటే ఒక విధంగా అతని జీవన విధానం లైఫ్ స్టైలు ఖచ్చితంగా మారుతాయి కొత్త వాహనం ఏర్పడుతుంది కొత్త బట్టలు ఏర్పడతాయి కొత్త లుక్ ఏర్పడుతుంది ముఖంలో ఒక గ్లో ఏర్పడుతుంది ఇది సాధారణంగా ఈ ధనుసు రాశిలో పండితులు ఉపాధ్యాయులు విద్యావంతులు మత ప్రబోధకులు ప్రవచనాలు జ్యోతిష్ అంటే వేదానికి సంబంధించినటువంటి వృత్తిలో ఉన్నవాళ్ళు ధర్మాన్ని కాపాడే వృత్తిలో ఉంటారు కాబట్టి వాళ్ళకి మహాధైర్యంగా ఉంటుంది చాలా కాన్ఫిడెన్స్తో ఉంటారు అన్నమాట సో అటువంటి అద్భుతమైనటువంటి బలం ఈ రాశి వారికి ఏర్పడడం జరిగింది సో కుజుడు కూడా వాక్ స్థానంలో ధైర్యంగా ఉండడం వల్ల ఏంటంటే వారి యొక్క వాక్ స్వాతంత్రం పెరిగింది కుటుంబంలో వారి యొక్క మాటకు విలువ పెరిగింది భూములు స్థిరాస్తులు మీద ఆదాయం పెరిగింది అన్నదమ్ములు కుటుంబ సభ్యులు సహకరిస్తారు ఓవరాల్గా జాతకుడికి అటు కుటుంబంలో అభివృద్ధి కలిగింది పబ్లిక్లో అభివృద్ధి కలిగింది సో అనుకున్నది సాధించే విజయం జాతకుడికి లభించడం జరుగుతూ ఉంటుంది సో ఏదన్నా మరి శుక్కుడు ఈ విధంగా కుజుడు ఆ విధంగా మరి ఈ ధనుసు రాశి వారికి మంచి ఫలితాలు ఇస్తూ ఉంటే షష్ట లాభాధిపతి శుక్రుడు అంటే రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి న్యాయ సంబంధించినటువంటి పరిహారాలు పరిష్కారం అవుతాయి ముఖ్యంగా స్త్రీలతో ఉన్న విభేదాలు పరిష్కారం అవుతాయి అలాగే అధికారంలో ఉన్నటువంటి స్త్రీలు సహకరిస్తారు వ్యక్తిగతంగా ఈ రాశిలో అంటే ధనుసు రాశిలో ఉన్నటువంటి స్త్రీలకైతే మరీ అద్భుత యోగం మాట అంటే స్త్రీలు అనుకుంటే శుక్రుడు రావడంతో వాళ్ళ యొక్క ఆరోగ్యం బాగుంటుంది అలంకరణ బాగుంటుంది చూసే విధానంలో మార్పు వస్తుంది ఒక లక్ష్మీ కళ ఉట్టిపడేలా ఉంటారు అలాగే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా సముచిత గౌరవం గుర్తింపు పొందుతూ ఉంటారు మరి కుటుంబ స్థానంలో కుజుడు ఉండడం భర్త అనుకూలంగా ఉంటాడో కుటుంబంలో మీ వాక్కి విలువ పెరుగుతుంది మీరు చెప్పినట్టు మీ కుటుంబ సభ్యులు పెరుగుతారు ఫర్ ది సేమ్ టైం పుట్టింటి వారి నుంచి ఆదాయం వస్తుంది అన్నదమ్ముల సహకారం పెరుగుతుంది ఇక పంచమంలో ఉన్నటువంటి గురు ప్రభావం వల్ల సంతానం అభివృద్ధిలోకి వస్తారు పిల్లలు ప్రయోజకులు అవుతారు పిల్లలు మీరు చెప్పిన దానికి అనుకూలంగా ఉంటారు అలాగే మీ యొక్క అదృష్టాన్ని ఇతరులు చూసి అసూయపడే విధంగా ఉంటుంది సో ఇది స్త్రీలకే అనుకూలంగా ఉంది అటు మగవారికి అనుకూలంగా ఉంది ముఖ్యంగా ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఇది ఒక గర్వకారణమైనటువంటి స్థితి ఏదో ఒక అభివృద్ధి ఏదో ఒక గుర్తింపు ఈ సమయంలో ఈ రాశివారికి రావడం జరుగుతుంటుంది సో అలాగే ఈ రాశివారికి మరి రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి గురువు శుక్ర నక్షత్రం వల్ల వివాహం సంబంధించిన విషయాల్లో అంటే ముఖ్యంగా మరి శుక్రుడు వివాహకారకుడు గురువు వివాహానికి అనుకూలించే గ్రహం ఈ రెండు ఐదో స్థానంలో ఉండడం వల్ల లవ్ అఫేర్స్ ఇష్టపడి పెళ్లి చేసుకున్న వారికి సక్సెస్ ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది అంటే సాధారణంగా ఈ ధనుసు రాశి వారికి ప్రేమ వ్యవహారం ఎప్పుడు కూడా సక్సెస్ కాదు అది త్యాగం చేయడమో ఫెయిల్యూర్ అవడమో జరుగుతుంది అయితే నిరంతరం అలాంటి కనీసం ఎవరో ఒకరిని ఇష్టపడుతూ ఉంటారు అంటే ఇది పంచమ స్థానం ఏంటి కేవలం లవ్ అఫేర్సే కాకుండా మనల్ని ఆరాధించేవాళ్ళు మనల్ని అభిమానించేవాళ్ళు అంటే ఒక సినిమా యాక్టర్ ఉంటే అభిమానులు అవ్వచ్చు ఒక గురువుకు ఉండే శిష్యులు అవ్వచ్చు సో ఈ విధంగా ఎక్కువ మంది ఫాలోవర్స్ గురువు అవ్వటం వల్ల మీకు కొంత విద్యావంతులు మంచి నాలెడ్జ్ కలిగిన వాళ్ళు మీకు సహాయకులుగానో మీ యొక్క అభిమానులుగానో ఉండడం జరుగుతుండదు సో ఈ కారణం వల్ల ఏంటంటే మీ యొక్క పరపతి పెరుగుతుంది ఇది అంటే ఎలక్షన్లో పోటీ చేసేంతటువంటి సాహసం ఈ ధనుసు రాశి వారు చేయరు కానీ ఏదో ప్రజలకు న్యాయం చేయాలన్నటువంటి పోరాడుతుంటారు అంటే గతంలో పోరాడినటువంటి ఫ్రీడమ్ ఫైటర్స్ అందరూ కూడా వాళ్ళు దేశానికి ప్రాణాలని ఆస్తిని త్యాగం చేశారు ఈ ధనుసు రాశిలో ధనుసు లగ్నంలో జన్మించిన వాళ్ళే కానీ పదవిలోకి రాచినప్పుడు వేరే వాళ్ళు రావడం జరిగింది వీళ్ళు కేవలం కీర్తివంతులుగా త్యాగదనులుగా మిగిలిపోయారు తప్ప వీళ్ళ కానీ వీళ్ళ కుటుంబం కానీ ఎటువంటి రాజకీయ లబ్ధి పొందలేదు ఎటువంటి పదవి పొందలేదు అందుకని వీళ్ళకి వీళ్ళ యొక్క కృషి వల్ల ఇతరులు అధికారంలోకి రావడం ఇతరుల రాజ్యం వెళ్ళడం తప్పు తప్ప వీళ్ళకైతే ఒరిగి అయితే ఏమీ లేదు కేవలం ఏదో ఒకసారి ఏ మంచి రోజు వీళ్ళకి ఏదో వందనం చేయడమో లేదంటే వీళ్ళని సుచించడమో వీళ్ళని గొప్ప చెప్పి వేరే వాళ్ళ పదం అనుభవించడమో జరిగే అవకాశం ఉంది బట్ ఏదైనా ధనుసు రాశి వారికి ఇది ఒక మంచి అనుకూలమైనటువంటి సమయం అటు ఆర్థిక పరంగాను అటు కుటుంబ పరంగాను అటు అటు ఏదన్నా వాహన యోగం సౌఖ్యాలను అనుభవించే విధంగా ఉండే అవకాశం ఉంది బట్ ఏదైనా ఈ రాశివారు లక్ష్మీగ్రహ అనుగ్రహం కోసం లక్ష్మీ స్తోత్ర పారాయణ కనకదార స్తోత్ర పారాయణ అలాగే దక్షిణామూర్తి ఆరాధన వల్ల కంప్లీట్గా మరి ఈ రాబోయే రెండు నెలల్లో విజయాన్ని సక్సెస్ని ఒక పదవిని అనుభవిస్తారని ఆశిస్తూ సాధారణంగా ఈ మనం చెప్పినటువంటి మాస ఫలితాలు అలాగే పక్ష ఫలితాలు ఇవన్నీ కూడా మనం గోచారాన్ని అనుసరించి చెప్పడం జరుగుతూ ఉంటుంది అయితే జన్మజాతకం అన్నది చాలా ఇంపార్టెంటు జన్మజాతకంలో జరుగుతున్నటువంటి దశలు కూడా చాలా ఇంపార్టెంట్గా జాతకుడి మీద ప్రభావం చూపిస్తుంటాయి అయితే జాతకంలో ఉన్నటువంటి విషయాలు ఈ గోచారంలో జరగడం జరుగుతుంటుంది తప్ప జాతకంలో లేనివి గోచారీత గ్రహాల వల్ల ఇబ్బంది కానీ నష్టం కానీ జరిగే అవకాశం లేదు జాతకం ఎప్పుడు కూడా జన్మ జాతకం బట్టే నడుస్తూ ఉంటుంది కేవలం గోచారం అనేది చంద్రుణ్ణి ఆధారంగా మనం చెప్పడం జరుగుతుంటుంది కాబట్టి అది కొంతమందికి జరగనవచ్చు జరగకపోవచ్చు కానీ ఇదే ఇంపార్టెంట్గా తీసుకొని ఇదే కారణంగా జరుగుతుందని మాత్రం ఎవరు బెంగపడక్కర్లేదు ఇదే విషయంలో మనకి ఏదో అదృష్టం కలిసి వచ్చేదని ఆనందపడవల పని లేదు ఏదన్నా యోగాలు మీ జన్మజాతకంలో ఉంటేనే గోచారంలో జరుగుతాయి అయితే గోచారం కొంతవరకు ఏంటంటే మనం ఏదో దైనందిన జీవితంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడానికో సుమారుగా ఇది ముఖ్యంగా ఎక్కువ అంటే ఈ గోచారంలో ఎక్కువగా మనకి ఫలితాన్ని ఇచ్చేది శనిగ్రహ ప్రభావం అందువల్ల ఏంటంటే ఏలినాటి శని జరుగుతుంది లేదా అష్టమ శని జరుగుతుంది ఈ జన్మ శని జరుగుతుంది ఇలాంటి సమయాల్లో మనం ఏదైనా వ్యాపారం చేయవచ్చా లేదంటే వివాహం చేయొచ్చా సంతానానికి ఇది అనుకూల టైమా ఇలాంటి విషయాలు కొన్ని కనుక్కోనాక ఉపయోగపడతాయి తప్ప ఏదో మీ జాతకం ప్రస్తుతం మీకు ఉద్యోగం వచ్చే అవకాశం లేదంటే ఉద్యోగం ప్రయత్నం మానేయడం కానీ ఇలా జీవనోపాధికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు జన్మజాతకాన్ని కూడా బేస్గా తీసుకొని గోచారంలో జరిగే విషయాన్ని జాగ్రత్తగా తీసుకొని ముందుకు వెళ్ళాలి తప్ప ఇదే మెయిన్ విషయమే కాదు సాధ్యమైనంత వరకు మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఏదైనా జన్మజాతకాన్ని బేస్ చేసుకొని అది ఒక అనుభవజ్ఞటువంటి నిజాయితీ పరుడైనటువంటి ఆస్ట్రాలజర్ చూపించి దాని ప్రకారం నిర్ణయాలు తీసుకోవడం ఉత్తమైన పద్ధతి అలాగే పరిహారాలు మీకేమైనా చేసుకోవలసి వచ్చినప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మీరు స్వయంగా చేసుకున్నటువంటి పరిహారాలు మాత్రమే ఉపయోగపడతాయి తప్ప ఎవరికో డబ్బులు ఇచ్చి చేయించుకునే పరిహారాలు కానీ అలాగే ఏదో టెంపుల్లో అభిషేకానికి డబ్బులు కట్టామన్నా కానీ అటువంటి నైంటీ నైన్ పర్సెంట్ వర్క్ అవుతే కావు మీరు ఎంత బిజీగా ఉన్నా సరే ఈ దైవ సంబంధించిన కార్యక్రమంలో ముఖ్యంగా నవగ్రహాల శాంతి కోసం కానీ వాటి యొక్క అనుగ్రహం కోసం కానీ మీరు పరిహారం చేయించుకోవలసి వచ్చినప్పుడు తప్పనిసరిగా మీరు హాజరవ్వడమే ఇంపార్టెంట్ అనే విషయం ఏదో కారణాల వల్ల మీరు హాజరు కాలేకపోతే మీ భార్య కానీ మీ సంతానం కానీ మీ తల్లిదండ్రులు కానీ మీ తరఫున హాజరవ్వాలి తప్ప లేని పరిస్థితులు ఇతరులు పురమాయించి చేసుకోవడం వల్ల ఎటువంటి ఫలితం ఉండే అవకాశం లేదు పైపచ్చి మీ ధనం నష్టపోవడం తప్ప దానివల్ల వచ్చిన ఉపయోగం అయితే ఏమీ లేదు సో ఈ విధంగా కాకుండా దైవారాధనలా కాకుండా క్రమశిక్షణతో మన దైవం సంబంధించినటువంటి మన సాంప్రదాయ నియమాలు పాటించడం వల్ల కూడా గ్రహాలు మనకు అనుకూలించే అవకాశం ఉంది నైంటీ పర్సెంట్ సూర్యగ్రహ అనుగ్రహం కావాలి రోజు సూర్య నమస్కారం చేసుకోవడం తండ్రి గారిని పెద్దల్ని గౌరవించడం ఆదివారం నియమంగా ఉండడం శనిగ్రహ అనుగ్రహం కోసం క్రమశిక్షణగా ఉండడం శరీరానికి సంబంధించినటువంటి శ్రమ పడడం రోజు ఎక్సర్సైజ్ వ్యాయామం రన్నింగో వాకింగో చేయడం మీ కుటుంబంలో ఉన్నటువంటి వృద్ధుల్ని పెద్దవాళ్ళని సేవించడం అదే శుక్రగ్రహ అనుగ్రహం కోసం తల్లిగారనో అక్కగారనో భార్యను గౌరవించడం వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ప్రవర్తించడం అలాగే మీరు శుచిగా నియమంగా శుభ్రంగా ఉండడం మాంచిపోయిన బాట్లు చింపిడి చిత్తూ కాకుండా శుభ్రమైన వస్త్రాలు ధరించి శుభ్రంగా నీట్గా ఉంటే శుక్రగ్రహ అనుగ్రహం లభిస్తుంది ఇది ప్రతీది కూడా వ్యక్తిగతంగా ప్రతి గ్రహానికి పరిహారం ఉంటుంది కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ వ్యక్తిగత శ్రద్ధతో చేసుకోవడం వల్లే అన్ని గ్రహాలకు సంబంధించినటువంటి వ్యక్తులు మీ కుటుంబంలోనే ఉంటారు అలాగే మీరు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ఏదో గ్రహం ఇవిడిపడి ఉంటుంది కాబట్టి మీరు వ్యక్తిగతంగా మీ యొక్క వ్యక్తిగత పనుల ద్వారా గ్రహాలను కూడా మీరు అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉంటుంది ఈ స్వస్తి